బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, విద్యాసంస్థల చైర్మన్లకు సీఎం రేవంత్ రెడ్డి ఊహించని షాక్ ఇచ్చారు. ప్రధాన ప్రతిపక్షమైన కార్ పార్టీ ఎమ్మెల్యేల్లో అనేక మంది రకరకాల వ్యాపారాలున్నాయి. ఇందులో జనగాం, మేడ్చల్ ఎమ్మెల్యేలు palla rajeshwar reddy, malla reddyలకు విద్యా సంస్థలున్నాయి. ఇప్పటికే వీళ్లు చెరువులు, కుంటలను ఆక్రమించి కాలేజీలు నిర్మించారనే ఆరోపణలున్నాయి. చెరువులు, కుంటలను ఆక్రమించి అక్రమ భవనాలు నిర్మించారనే ఆరోపణలతో హైడ్రా వీరికి నోటీసులు సైతం జారీ చేసింది. కాకపోతే అందులో చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇబ్బందులు పడతారని భావించి వారికి విద్యా సంవత్సరం వరకు గడువు ఇచ్చింది. హైడ్రా నోటీసుల వివరాల ప్రకారం వచ్చే ఏడాది విద్యా సంవత్సరం లోపు నోటీసులు ఇచ్చిన కాలేజీల్లో అడ్మిషన్లు చేర్చుకునేందుకు వీల్లేదు. వీళ్లు హైడ్రా నోటీసులకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లినా ఊరట దక్కలేదు. అందుకే ఈలోపు సొమ్ము చేసుకునేందుకు ప్లాన్ చేశారు. అదేంటంటే సీట్ల కన్వర్షన్. ఏ ఇంజనీరింగ్ కాలేజీలో అయినా విద్యార్థులు టాప్ ప్రయారిటీ కంప్యూటర్ సైన్సే. యాజమాన్య కోటాలో సీటు సంపాదించుకునేందుకు సుమారు ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు ఖర్చు పెడతారు. ఇదే సమయంలో మిగతా కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు ఇష్టపడటం లేదు. గతంలో అధికార పార్టీ కాబట్టి సరిపోయింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కన్వర్షన్ పద్ధతికి రెడ్ సిగ్నల్ వేసింది. దీంతో ఏఐసిటిఈ, జేఎన్టీయూ అనుమతి ఇచ్చాక ప్రభుత్వం అడ్డు చెప్పటమేంటని యాజమాన్యాలు కోర్టులో పిటిషన్ వేశాయి. ప్రభుత్వ వాదన విన్న కోర్టు సంతృప్తి వ్యక్తం చేసి సీట్ల కన్వర్షన్ కుదరదని చెప్పింది. దీంతో వారికి ఎదురు దెబ్బ తగిలినట్లయింది.